బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. 41A notice ఇచ్చినా కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకోవచ్చు. అలాంటి పిటిషన్కు విచారణ అర్హత ఉంది. జస్టిస్ మల్లికార్జునరావు స్పష్టీకరణ. ఏదైనా కేసులో విచారణ నిమిత్తం సిఆర్పిసి సెక్షన్ 41A కింద నోటీసులు ఇచ్చిన అప్పటికీ కూడా అరెస్టు గురించి ఆందోళన చెందాల్సిన వ్యక్తం చేస్తూ నిందితులు దాఖలు చేసే ముందస్తు బెయిల్ పిటిషన్కు విచారణ అర్హత ఉంటుందని high court స్పష్టం చేసింది. 41A notice ఇచ్చారు కాబట్టి అరెస్టు ఆందోళనతో బాధలు దాఖలు చేసే ముందస్తు బెయిల్ పిటిషన్ను నివారించకుండా అంటే విచారించకుండా న్యాయస్థానంలో తప్పించుకోవాలని చెప్పేసి తప్పించుకోజాలవని తేల్చి చెప్పిందనమాట. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, వైద్యురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతలను దూషించిన కేసులో నిందితుడిగా ఉన్న ఉదయ్ భూషణ్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను high court అనుమతించింది. అతనికి షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జునరావు ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. నకిలీ ఐడీలను సృష్టించి వైఎస్ షర్మిల, సునీతను దూషిస్తూ పోస్టులు పెట్టారంటూ రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. విశాఖపట్నానికి చెందిన ఉదయ్ భూషణ్ అనే వ్యక్తిని ఈ కేసులో నిందితుడిగా తేల్చారు. విచారణ నిమిత్తం హాజరు కావాలంటూ అతనికి సిఆర్పిసి సెక్షన్ 141 A కింద నోటీసు ఇచ్చారు. దీంతో ఉదయ్ భూషణ్ పోలీసులు తనను అరెస్టు చేసే అవకాశం ఉందని, అందువల్ల తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ high court లో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై న్యాయమూర్తి జస్టిస్ మల్లికార్జునరావు విచారణ జరిపారు. ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ సహాయ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వ్యతిరేకించారన్నమాట. 41A కింద నోటీస్ ఇచ్చామని తెలిపారు. అలాంటప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయాల్సిన అవసరం లేదన్నారు. ఇలా దాఖలు చేసే పిటిషన్కు ఎంత మాత్రం విచారణ అర్హత లేదని కూడా తెలిపారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఉమేష్ వాదనలు వినిపిస్తూ ఉదయ్ భూషణ్ను పోలీసులు పులివెందుల తీసుకెళ్లి వేధింపులకు గురి చేశారని తెలిపారు. ఫిర్యాదుదారు పోలీస్ స్టేషన్లోనే పిటిషనర్ను పిటిషనర్ని అయితే బెదిరించారన్నారు. అరెస్టు గురించి ఆందోళన ఉన్నప్పుడు 41A notice ఇచ్చినప్పటికీ కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని రామప్ప కోర్టులో కర్ణాటక high court తీర్పునిచ్చిందన్నారు. ఈ తీర్పును పరిగణలోకి తీసుకుని న్యాయమూర్తి పిటిషనర్ ఉదయ్ భూషణ్లకు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసి ఉత్తర్వులు ఇచ్చారు. 3 నెలల పాటు ప్రతి 15 రోజులకు ఒకసారి కడప జిల్లా ఎస్పీ ముందు హాజరు కావాలని కూడా ఆదేశించారు. సో ఈ విధంగా high court అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.